అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా గురువు శంకరాచారి ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని సాయి భవానీ ఫంక్షన్ హాల్లో యోగా వేడుకలను ఇరవై గటన శనివారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ నాకు ఇప్పుడు డెబ్బై రెండేళ్ల వయస్సు ఉందని నా ఆరోగ్య రహస్యం ప్రతిరోజు యోగా చేయడమే అని తెలిపారు యోగా వల్ల శరీరం మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా హఠయోగా ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు శంకరాచారి మాట్లాడుతూ యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాకుండా మనస్సు శరీరం శ్వాసపై నియంత్రణ కలిగించే గొప్ప శాస్త్రం అని వివరించారు యోగాను ప్రతిరోజు ఆచరించడం వల్ల ఏకాగ్రత ఆత్మవిశ్వాసం పెరిగి ఒత్తిడి ఆందోళన తగ్గుతుందని అన్నారు రక్తపోటు మధుమేహం లాంటి దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడంలో యోగా బ్రహ్మాస్త్రంలా పనిచేస్తోందని తెలిపారు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ యోగా సాధన చేస్తూ ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని పిలుపునిచ్చారు శంకరాచార్య శంకరాచార్య గారు పెద్ద ఎత్తున దమ్మయగూడెం జవహర్ నగర్ కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు దాని పెద్దలు గౌరవనీయులు మన మన వజ్రేశ్ గారు మన శంకర్ యాదవ్ శంకరన్న గారు మన మాజీ మేయర్లు మాజీ పది సంవత్సరాల సంది కూడా యోగా చేస్తున్నా యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు రోజు గంటసేపు పొద్దున సిక్స్ టు సెవెన్ యోగా చేస్తా సాయంత్రం ముప్పై నిమిషాలు జిమ్ చేస్తా పర్ఫెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తింటా మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటా అందుకే పర్ఫెక్ట్ ఉన్నా ఆరోగ్యం అనేది మన చేతిలోనే ఉంది మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది అట్లా తయారవుతుంది మన బాడీ మనం ఏం తిండి తింటామో ఏం చేస్తామో దాని తకా దాని తాకట్టే మనకు రోగాలు వస్తాయి కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం కానీ డబ్బులు ఒక ఒక ఎత్తు మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు మనము చాలా మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి మంచి ఎక్సర్సైజ్ చేయాలి ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయాలి చేస్తూ తప్పకుండా మన పిల్లలకు కానీ ఇప్పుడు వజ్రశాన చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది ఆరోగ్యమైన ఫుడ్డు మనం అందరం కూడా ఇంట్లోనే వండుకొని తింటే చాలా బాగుంటుంది బయట హోటల్లలో కూడా చాలా కష్టమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం పెద్ద మనుషులు కూడా పూర్వం పూర్వంశాన్ని ఇప్పుడు కూడా మనం అంత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి మన పిల్లలకు మనం కూడా అందరు కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది అందరు కూడా సిస్టమేటిక్లు ఉన్నారు అందరు కూడా పార్కులలో యోగాలు చేస్తున్నారు వాకింగ్ పోతున్నారు జిమ్ములు పోతున్నారు జిమ్ములు అయితే ముందు కనిపించకపో ఇప్పుడు అయితే గల్లికో జిమ్ ఓపెన్ అవుతుంది యూత్ కూడా బాగా జిమ్ చేస్తూ ఉన్నారు ఇంకా చేయాలి ఇంకా పోవాలి ప్రపంచ ఇవాళ యోగా దినము ప్రపంచంలో వందల దేశాలలో ఈరోజు యోగా చేస్తున్నారు లక్షల మంది కోట్ల మంది ఈరోజు యోగా చేస్తున్నారు మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ యోగా డే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి జన ప్రశ్నిత్రులు కూడా మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలి ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు ఎండల వానల అందరం కూడా యోగా చేసి పర్ఫెక్ట్గా మన ఆరోగ్యాన్ని కలుపుకోవాలని కోరుతున్నాం అందరికీ కూడా నమస్కారం ధన్యవాదాలు నమస్కారం అండి నా పేరు శంకరాచారి నేను హఠయోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షుల్ని రిషికేష్లో యోగపీఠలో మా గురుగారు గగన్ జైన్ వద్ద నేను హఠయోగ అష్టాంగ విన్యాస విద్యలను నేర్చుకున్నాను గత రెండు సంవత్సరాలుగా అట్టి విద్యలను నేను ప్రజలకు అందించాలి ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ దమ్మగూడ పద్మశాల టౌన్షిప్లో హఠయోగ ఆశ్రమం స్థాపించి అక్కడ ప్రజ ప్రజలకి ప్రజలందరికీ నేను యోగ విద్యను అందిస్తున్నాను ఈరోజు వరల్డ్ యోగా డే ప్రపంచవ్యాప్తంగా యోగా పండుగ జరుపుకునే రోజు మన దేశ ప్రధాని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరినీ ఒప్పించి యోగ యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియజేసి వరల్డ్ యోగా డేని ఏర్పాటు చేసి